ఎన్ని రోజులకు గుర్తొచ్చావా అమ్మమ్మ? ఎన్ని రోజులైంది నువ్వు వచ్చి? అబ్బో తిడుతుంది, ఏంటి ఇప్పుడా వచ్చేది అని, ఎన్ని రోజులైందని. అబ్బో రాని రా హనీ, లోపలికి రాని. అది పెద్దదయ్యే కొద్ది విశ్వాసం పెరిగిపోతుంది కానీ ఆగడం. అయ్యా అయ్యా అయ్యా, రాని లోపలికి రాని హనీ, రాని. దా రమ్మను, ఇంట్లో రమ్మను, రమ్మను రమ్మను, రా తొందరగా రా, ఎంతసేపు నడుస్తావు? ఇటు హనీ దా.
ఏంటి?
అబ్బా హన్లో టాప్.
ఏంటి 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 ఏంటి?
ఏం తెచ్చావు? ఏం తెచ్చావు?
ఏమి తేలా.
ఏం తెచ్చావు అమ్మమ్మ ఆచి నుంచి? ఇంట్లోకంట, ఇంట్లోకి రావాలా? పద వస్తుంది బా.
ఏంటి అది నీ అల్లరి ఏంటి? అల్లరి చేస్తున్నావు బాగా? అల్లరి చేస్తున్నావా? అల్లరి చేస్తున్నావా? అల్లరి చేస్తున్నావా?
అమ్మ ఊరిని ఇలా చెయ్యను, నన్ను కొట్టొద్దని ఆపేస్తుంది చెయ్యి. అదిగో చెయ్యి చూడు. అబ్బో దొంగ దొంగ.
అమ్మమ్మ మమ్మీ రొయ్యల కూర వండింది, నాకు అన్నం పెట్టే అమ్మమ్మ అని మా అమ్మగారు రాగానే కంప్లైంట్ చేసేస్తుంది చూడండి. <laughs> దొంగ హనిగాడు.